Audio Jungle.
ఏంటంటే పన్నెండవ జాతీయ కబడ్డీ పోటీ, పన్నెండవ జాతీయ కబడ్డీ పోటీని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందులో ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి పురుషులు, రాష్ట్రాల నుంచి ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి మహిళలు ఈ కబడ్డీ పోటీలో పాల్గొన్నారు. అసలు ఆడికి పోతే ఇసుకేస్తే రాలినంత. వాలీబాల్లో కూడా ఎనిమిది మంది, ఎనిమిది జట్లు పురుషులు, నలుగురు జట్లు, నాలుగు జట్లు మహిళలు పాల్గొన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది ఫెస్టివల్, మళ్ళా జరపల. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో, రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జరుపుతారు. అప్పుడు పది లక్షలు వచ్చింటే ఇప్పుడు దాదాపు ఇరవై లక్షలు దాటుతారని ఎస్టిమేట్ చేస్తున్నారు. అంతకంటే ఎక్కువ రావచ్చు. నేను యాక్చువల్గా ఆ మచిలీపట్నం అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మాకు రెండు గంటలు పట్టింది. ఏది మాకు ఎస్కార్ట్ ఉండి ఎస్కార్ట్తో వస్తేనే రెండు గంటలు పట్టింది. అలా యాక్చువల్గా చాలా అద్భుతంగా చేశారు. అయితే ముఖ్యమంత్రి గారు పర్యాటక రంగాన్ని గురించి యాక్చువల్గా చాలా హై ప్రయారిటీ ఇస్తారు. దాదాపు ప్రత్యేకంగా కూడా డిస్కస్ చేస్తారు. మొన్న క్యాబినెట్లో కూడా ప్రత్యేకంగా డిస్కస్ చేశారు. ఎందుకంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా డెవలప్ కావాలంటే పర్యాటక రంగం ఇంపార్టెంట్. ఎన్నో దేశాలు ఈరోజు వాళ్ళ జీడిపిలో మెజారిటీ పర్యాటక రంగం మీద ఉంది. యువతకు ఉద్యోగాలంటే పర్యాటక రంగం రావాలి. అందుకని ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చారు. గత ప్రభుత్వం అయితే దాన్ని వదిలేసింది. దానికి సాక్ష్యం ఈ బీచ్ ఫెస్టివలే. రెండు వేల పద్దెనిమిదిలో పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పెడుతున్నారు. అంటే గత ఐదు సంవత్సరాలు చిన్నాభిన్నం చేస్తాడు. పది లక్షల కోట్లు పైగా అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అంధకారంలో పెట్టేశాడు. అప్పులు ఎవరు తీర్చాలి? మీరే. మనందరం కట్టే ట్యాక్సీతో తీర్చాలి. మనం కట్టే ట్యాక్సీతో అప్పులు చేసి వెళ్ళిపోయాడు, తీర్చే బాధ్యత మనందరం కట్టే ట్యాక్సీలు చేశారు. అయినా మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ తీస్తూ తెచ్చేస్తూ రేపు రాబోయే అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేయాలని రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల ఏదైతే లెగసీ ఉందో dump yard hundred percent clean అయిపోతుంది. ఆ విధంగా చాలా అగ్రెసివ్గా జరుగుతుంది. ఎటువంటి డౌట్
వాళ్ళు నిర్వహించవచ్చు, నిర్వహించారు అని చెప్పేసి నేను గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. నారాయణ గారు చెప్పినట్టు మచిలీపట్నం నుంచి ఇక్కడ రావడానికి రెండున్నర గంటలు పట్టింది.